chandrababu లోకేష్ను చూసి వైసీపీ నాయకులు తట్టుకోలేకపోతున్నారు. గత మూడు నెలలుగా వాళ్లకు కంటి మీద కునుకు కూడా లేదు. వాళ్ళ ఏడుపు తల్లికి వందనం ఇచ్చినప్పటి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత ప్రారంభించిన మహిళలకు ఉచిత బస్సు పథకం స్త్రీశక్తితో ఏడుపు మరింత ఎక్కువైపోయింది. ఇక డిఎస్సి ద్వారా పదహారు వేల టీచర్ పోస్టులు భర్తీ చేయడంతో వాళ్ళ ఏడుపుకు అడ్డు అదుపు లేదని చెప్పాలి. మధ్య మధ్యలో టీసీఎస్, యాక్సెంచర్, కాగ్నిజెంట్ కంపెనీల అనౌన్స్మెంట్లు అయ్యేసరికి కొన్ని రోజుల క్రితం వచ్చిన గూగుల్ ప్రకటనతో వాళ్ళ ఏడుపుకు అంతే లేదు. లక్షా ముప్పై మూడు వేల కోట్లు పెట్టుబడి అంటే మాటలు కాదండి బాబు. జగన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో వచ్చిన పెట్టుబడులు అన్నీ కలిపినా కూడా గూగుల్ పెడుతున్న పెట్టుబడి కంటే చాలా చాలా తక్కువ. గూగుల్ వచ్చిందని ఇక్కడ ఒకడు ఏడుస్తుంటే మాకెందుకు రాలేదని పక్క రాష్ట్రాల వాళ్ళు ఏడుస్తున్నారు. పక్క రాష్ట్రాల వాళ్ళు ఏడుస్తున్నారంటే అర్థం ఉంది, కానీ ఇక్కడ రాష్ట్రంలో వైసీపీ నాయకుల బాధ ఏడుపు ఎందుకో ఎవరికీ తెలీదు. గూగుల్ ప్రకటన వచ్చినప్పటి నుంచి వైసీపీ నాయకులు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు. ఒకడు గూగుల్ డేటా సెంటర్ వల్ల పర్యావరణం నష్టం అంటాడు, ఇంకొకడు ఎక్కువ ఉద్యోగాలు రావు అంటాడు, విద్యుత్ ఛార్జీలు పెరుగుతాయంటాడు, వైజాగ్కి నీళ్లుండవంటారు. వైసీపీ నాయకుడు ఎవడు గూగుల్ వైజాగ్లో పెట్టుబడులు పెట్టడాన్ని స్వాగతించడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఒకటి గుర్తుంచుకుంటే చాలా మంచిది, పదవిలో ఉన్నా లేకపోయినా రాష్ట్రాభివృద్ధిని స్వాగతించేవాడే నిజమైన నాయకుడు. అది తెలుసుకుంటే చాలా మంచిది.